మున్సిపాలిటీ ఎన్నికల సందర్భంగా congress పార్టీకి దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ పెడుతూనే ఉంది. ఆ దెబ్బలు ఎట్లున్నాయంటే congress పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు ఈరోజు brs పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉన్నారు. brs పార్టీతో మంతనాలు జరిపి రేవంత్ రెడ్డి అట్టర్ ఫ్లాప్ అయిపోయాడు, రాబోయే రోజుల్లో జైలు పోయేటట్టున్నాడు అనుకుంటూ వాళ్ళు నానా రకాలుగా అన్నీ ఆలోచించుకొని రాబోయే రోజుల్లో భవిష్యత్తు కూడా లేకుండా పోతుంది అనుకుంటూ వాళ్ళు చెప్పడం జరిగింది. అదేవిధంగా brs పార్టీలో చేరడానికి కూడా వాళ్ళు సిద్ధమైపోతా ఉన్నారు. ఒకసారి చూసుకునే ప్రయత్నం చేస్తే brs గూటికి congress కీలక నేతలు, త్వరలో ముగ్గురు మాజీ ఎమ్మెల్యేల చేరికలు, జాయినింగ్ కోసం మంతనాలు చేస్తున్న ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, నిజామాబాద్ జిల్లా నేతలు, మూడు జిల్లాల నుంచి భారీగా చేరికలు ఉండే అవకాశం. కేసీఆర్తో ఇప్పటికే ఎమ్మెల్యేలు గూడెం సోదరుడు భేటీ. ఇక చూశారు కదా, ఈ విధంగా జరుగుతూ ఉంది. నాకు తెలిసి పార్టీలో ఉన్న congress పార్టీలో ఉన్న congress సీనియర్ నాయకులు కూడా brs పార్టీలో చేరడానికి కొంత మంత్రాలు కూడా జరిపినట్టు కూడా తెలుస్తుంది. ఇలా జరగడానికి గల కారణం ఏంటంటే రేవంత్ రెడ్డి యొక్క వైఫల్యాలు, రేవంత్ రెడ్డి యొక్క వైఫల్యాలు, రేవంత్ రెడ్డిని చేస్తున్న వ్యవహారం కావచ్చు, ఆయన దోచుకోవడం, దాచుకోవడం, కబ్జాలు చేయడం, భూములు అమ్ముకున్నాడు, ఇవన్నీ చేస్తూ ఉంటే ఆయన ఏదో ఒక గట్టి సంకల్పంతో వచ్చినట్టున్నాడు, తెలంగాణ రాష్ట్రాన్ని అమ్మేటట్టు దిశగానే ఉన్నాడు. ఇట్లా ఉంటే congress పార్టీకి రాబోయే రోజుల్లో భవిష్యత్తు ఉండదు. చాలామందికి ప్రజలకు సేవ చేసుకోవాలని ఉంటుంది, కానీ ఈయనే సేవ చేసుకున్నాడు కాదు, ప్రజలను హింసించుడే లక్ష్యంగా పెట్టుకున్నాడు. మనం దీంట్లో ఉండడు కన్నా తెలంగాణ ప్రజలకు శ్రీరామ రక్షగా ఉన్న ఆ యొక్క brs పార్టీలో ఉన్న చేరుడు బెస్ట్ అనుకుంటూ ఈరోజు congress పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, ఈరోజు రాష్ట్రంలో కొనసాగుతున్న సీనియర్ మంత్రులు కాస్త brs పార్టీలో విలీనం కావడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ తీరులో ఇలా జరుగుతూ ఉంటే అధిష్టానం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని తీసేద్దామని, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా సరిగా తూగడం లేదని, ఆయన కబ్జాల వైపు దోచుకోవడం వైపు ఉన్న ఇంట్రెస్టు ప్రజలకిచ్చే గ్యారెంటీల మీద లేదని ఈరోజు ఆ అధిష్టానం కూడా అసంతృప్తికే, ఈరోజు మంత్రులు కూడా ఎమ్మెల్యేలు కూడా అసంతృప్తికే, ప్రజలు కూడా రేవంత్ రెడ్డి పైన అసంతృప్తి. మరి ఈయన వల్ల ఎవరైనా బాగుపడింది ఉన్నారా అంటే వాళ్ళ అన్నదమ్ములు, వాళ్ళ బామ్మరుదులు బాగుపడ్డారు తప్ప, వాళ్ళ పిఏలు బాగుపడ్డారు తప్ప ఈరోజు రాష్ట్రంలో ఏ ఒక్క ప్రజలు కూడా బాగుపడింది లేదు. ఒక సమస్య తీరి సమస్య కూడా ఎవరిది కూడా తీరలేదు. సమస్య మీద సమస్య పెరుగుతుంది తప్ప ఎక్కడ కూడా సమస్య తీరలేదు. అది జరగదు, అది కుదరదు కూడా. అట్లా ప్రభుత్వం కాలయాపన చేసుకుంటూ ప్రభుత్వం సాగుతుంది, ఈ విధమైన ఘోరాలకు పాల్పడుతూ ఉంది.